Hi friends, indialo 1000 kotla gross collection rabattina cinemalu yenni, vatilo tollywoodki sambandhinchina cinemalu yenni anedi mana ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అంతేకాకుండా ఆ సినిమాలు India lo enta collect chesindi, overseas enta collect chesindi anna vishayalu kooda మనం వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. నా యొక్క వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఇంకొంచెం నచ్చితే షేర్ చేయండి, ఇంకా బాగా నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. గతంలో టాలీవుడ్లో 100 కోట్ల కలెక్షన్ రాబట్టడం అంటే చాలా గొప్ప అన్నమాట. 100 కోట్ల కలెక్షన్ రాబట్టిన సినిమాలను మనం చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళం. ఆ తర్వాత 500 కోట్ల కలెక్షన్పై టార్గెట్ పెట్టారు కొన్ని సినిమాలు, అంటే మోస్ట్లీ ఎక్కువ సినిమాలు కాదనమాట, బాగా హిట్ అయిన సినిమాలు కొన్ని 500 కోట్ల కలెక్షన్ అయితే రాబట్టిన సినిమాలు ఉన్నాయి. 1000 కోట్ల టార్గెట్తో తెరకెక్కిస్తున్న సినిమాలు కూడా ఉన్నాయి పాన్ ఇండియా స్థాయిలో, ఇండియా పరంగా. ఇప్పుడు టాలీవుడ్లో కూడా మోస్ట్లీ కొన్ని సినిమాలు ఆ టార్గెట్ దిశగానే కొన్ని సినిమాలను అయితే చిత్రీకరిస్తున్నారన్నమాట. అయితే India lo 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టిన సినిమాలు ఎన్ని అంటే 7 సినిమాలు ఉన్నాయి. వాటిలో టాలీవుడ్కి సంబంధించిన సినిమాలు 3 ఉన్నాయన్నమాట. 7లో 3 చిత్రాలు మందవటం చాలా గర్వించదగ్గ విశేషం అని చెప్పాలి. ఆ 7 చిత్రాలు ఏ ఏ చిత్రాలు అంటే దంగల్ మూవీ అమెరికా నటించారనమాట, బాలీవుడ్ చిత్రం. అలాగే పఠాన్, jawan, ఈ 2 చిత్రాలు కూడా 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. షారుఖ్ ఖాన్ నటించారనమాట ఈ 2 చిత్రాలు. ఇక కేజీఎఫ్ 2 కూడా 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది అనమాట, సౌత్ ఇండియన్ ఫిల్మ్. అలాగే టాలీవుడ్ పరంగా చూస్తే 3 చిత్రాలు 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టిన చిత్రాలు ఉన్నాయి. వాటిలో ఒకటి baahubali 2, రెండవది rrr, మూడవది kalki 2898 AD movie. Tollywood పరంగా ఓవర్సీస్లో మంచి బిజినెస్ జరగడానికి, ఆ బిజినెస్ తగ్గ కలెక్షన్స్ రాబట్టడానికి మెయిన్ రీజన్ బాహుబలి సిరీస్ మూవీసే. ఆ మూవీకి డైరెక్షన్ వహించిన rajamouli. ఈ ఘనత మొత్తం కూడా rajamouli అని చెప్పాలి. ఓవర్సీస్లో టాలీవుడ్ మూవీస్కి మార్కెట్ పెరగడానికి, వసూలు పెరగడానికి కారణం అదే అన్నమాట. గతంలో బాలీవుడ్ సినిమాలకు ఓవర్సీస్లో మంచి బిజినెస్ ఉండేది, మంచి వసూలు కూడా రాబట్టే అన్నమాట. కానీ ఇప్పుడు టాలీవుడ్లో కూడా హాలీవుడ్ స్థాయిలోనే మూవీని అయితే తెరకెక్కిస్తున్నారు కాబట్టి ఓవర్సీస్లో మంచి బిజినెస్ జరుగుతుంది, మంచి కలెక్షన్ అయితే రాబడుతుంది అనమాట. అయితే 7 చిత్రాలు అంటే 7 చిత్రాలు 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది కదా. అయితే 7 చిత్రాల్లో India లో 1000 కోట్ల రాబట్టిన చిత్రాలు 2 ఉందన్నమాట. ఒకటి baahubali 2, రెండవది KGF 2. ఈ 2 చిత్రాలు మాత్రమే India లో 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టిన చిత్రాలు అనమాట. మిగతా 5 చిత్రాలు వరల్డ్ వైడ్గా 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టిన చిత్రాలు అనమాట. ఈ 7 చిత్రాల్లో ఏ ఏ చిత్రాలు India లో ఎంత కలెక్షన్ వసూలు చేసింది, ఓవర్సీస్లో ఎంత కలెక్షన్ వసూలు చేసింది అన్న విషయానికి వస్తే, దంగల్ మూవీ వచ్చేసి India లో 565 కోట్ల మాత్రమే కలెక్షన్ రాబడితే మిగతాదంతా కూడా ఓవర్సీస్లోనే వసూలు చేసిందనమాట. ముఖ్యంగా చైనాలో బాగా బీభత్సంగా వసూలు చేసిందనమాట దంగల్ మూవీ. ఇక baahubali 2 మూవీ విషయానికి వస్తే ఈ చిత్రం వచ్చేసి 1810 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టగా India లో 1429 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టిందనమాట. మామూలు కలెక్షన్ కాదని చెప్పాలి, India లో బీభత్సమైన కలెక్షన్ రాబట్టింది. ఇక రిమైనింగ్ ఓవర్సీస్లో రాబట్టింది అనమాట. ఇక KGF 2 movie వచ్చేసి 1250 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టగా India లో 1000కు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టింది, రిమైనింగ్ ఓవర్సీస్లో అనమాట. ఇక RRR movie వచ్చేసి 1387.26 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టగా India లో 944 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది, రిమైనింగ్ ఓవర్సీస్లో రాబట్టింది అనమాట. ఇక పఠాన్ మూవీ వచ్చేసి 1050 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టగా India లో వచ్చేసి 654.28 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబడితే రిమైనింగ్ ఓవర్సీస్లో రాబట్టింది అనమాట. ఇక jawan మూవీ విషయానికి వస్తే 1148 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టగా India లో 761.38 కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది, రిమైనింగ్ ఓవర్సీస్లో రాబట్టింది అనమాట. ఇక kalki 2898 AD movie వచ్చేసి 1000 కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకుంది. ఈ చిత్రం ఓవర్సీస్లో ఎంత, India లో ఎంత అనేది ఒక క్లారిటీ అయితే రాలేదు ఫ్రెండ్స్, అందువల్ల మీకు చెప్పలేకపోతున్నాను. సో ఇది 7 సినిమాలు వరల్డ్ వైడ్గా ఇండియన్ సినిమాలు 1000 కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకుంది. వాటిలో 3 సినిమాలు మందే ఉండటం చాలా గర్వించదగ్గ విషయం. మరి చూడాలి, Kalki 2 కూడా ఖచ్చితంగా 1000 కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకుంటుంది. మిగతా సినిమాలు కూడా ఏ స్థాయిలో 1000 కోట్ల గ్రాస్ మార్క్ని అందుకుంటుందో చూడాలి ఫ్రెండ్స్. ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.